Hi viewers, welcome to R media. నేను మీ రవికుమార్. ప్రస్తుతం మనం తెలంగాణ రాష్ట్రం మేడ్చల్ జిల్లా కేసర మండలం చీర్యాల గ్రామంలో ఉన్నాం. ఈ గ్రామంలో లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం వద్ద అయితే ఉన్నాం. అయితే ఈ దేవాలయం పక్కనే ఉన్నటువంటి యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం యొక్క అనుసంధ దేవాలయం కూడా చెప్పవచ్చు. ఎందుకంటే అన్ని దేవాలయాలకు విశిష్టత ఉన్నట్టే ఈ దేవాలయానికి కూడా ఒక ప్రత్యేకమైన విశిష్టత అయితే ఉంది. అది ఏంటంటే ఈ గ్రామంలో అంటే ఈ చిరియాల గ్రామానికి సంబంధించినటువంటి మల్లారపు ఈశ్వరయ్య అనే వ్యక్తి లక్ష్మీ నరసింహస్వామి యొక్క భక్తుడు. ఈయన లక్ష్మీ నరసింహస్వామిని నిత్యం పూజలు చేస్తూ ఉండేవాడు. అయితే ఈ లక్ష్మీ నరసింహస్వామి నిత్యం పూజలు చేస్తూ ఉంటున్నటువంటి ఈ భక్తుడికి చాలా ఆర్థికమైన ఇబ్బందులు ఉండేవి. ఈ ఆర్థికమైన ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఏ రోజు కూడా లక్ష్మీ నరసింహస్వామి వారిని విశ్వాసంతో భక్తి శ్రద్ధలతో కొలవడం అయితే మానలేదు. అలా ఆయన రోజు పూజలు నిర్వహిస్తున్న సమయంలో ఒకరోజు లక్ష్మీ నరసింహస్వామి వారు ఆయన కలలో కనిపించి వచ్చి దర్శించుకోమని కలలో చెప్పగా ఆయన యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానానికి వెళ్ళి ఆయనను దర్శించుకొని పూజలు నిర్వహించుకొని తను యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకున్న తర్వాత తన యొక్క చిత్రపటాన్ని తన గృహంలో ఏర్పరిచి రోజు కూడా ఆ చిత్రపటానికి పూజలు నిర్వహిస్తూ ఉండేవాడు. అలా పూజలు నిర్వహిస్తున్న తరుణంలో శీఘ్రంగానే తమ యొక్క ఆర్థిక బాధలన్నీ విముక్తి కలిగి తను మెల్లమెల్లగా సంపాదన సంపాదిస్తూ ఒక సంఘంలో గౌరవ ప్రతిష్టలో అయితే కొనసాగించుకుంటూ తన జీవనం సాగిస్తూ ఉండేవాడు. అదే తరుణంలో తన సుపుత్రుడైనటువంటి లక్ష్మీ నరసింహ అనే సుపుత్రుడు కూడా తన బాటలోనే అదేవిధంగా లక్ష్మీ నరసింహ స్వామి వారిని నిత్యము పూజ పూజలు చేస్తూ నిత్య ధూప దీప నైవేద్యాలతో ఆ స్వామివారిని ప్రతినిత్యము కొలుస్తూ ఉండేవాడు. ఈ తరుణంలో ఒక స్వామివారు కలలో కనిపించి ఆ చిత్రపటమే విగ్రహ రూపంగా ఏర్పడడం అయితే జరిగింది. వెంటనే ఆ విగ్రహాన్ని స్వామివారు కలలో కనిపించి ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠించమని చెప్పగా ఆ విగ్రహాన్ని స్వయముగా యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానానికి తీసుకువచ్చి పూజ నిర్వహించాలని కలలో చెప్పడం జరిగిన వెంబడే అక్కడి నుంచి ఈ చీరాల గ్రామం నుంచి యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి వారికి ఈ విగ్రహాన్ని తీసుకుని వెళ్ళి ఆ విగ్రహాన్ని అక్కడ ప్రాణప్రతిష్ఠ గావించి సాక్షాత్తు ఆ యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానంలో విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ నిర్వహించి స్వామివారి పూలదండను పట్టు వస్త్రాలను ధరించి మరల చీరాల గ్రామానికి బాజా భజంత్రీలతో మేళ తాళాలతో ఊరేగింపుగా తీసుకుని వచ్చి తన గృహంలో ఆ విగ్రహానికి రోజు కూడా నిత్య పూజా విధానాన్ని నిర్వహించేవారు. అలా పూజా విధానం నిర్వహిస్తున్న కొద్ది సమయం తర్వాత తన ఇళ్ళనే తన ఇంటినే దేవాలయంగా మలచి పూజలు, కళ్యాణాలు, హోమాలు, యజ్ఞాలు చేస్తున్న తరుణంలో ఒకరోజు స్వామివారు తన కలలో మరలా కనిపించి ఈ యొక్క విగ్రహాన్ని ఒక పంట పొలాల్లో నిర్మించాలని చెప్పి చెప్పడం అయితే జరిగింది. ఆ పంట పొలంలో ఎక్కడ గర్భగుడి నిర్మించాలని కూడా స్వామివారి స్వయంగా కలలో కనిపించి ఆ గర్భగుడి ఏర్పాటు చేయవలసిన ప్రదేశాన్ని కూడా చెప్పడం అయితే జరిగింది. చెప్పిన వెను వెంటనే రెండు వేల ఏడవ సంవత్సరంలో ఆ పంట పొలాన్ని స్వామివారు ఏదైతే చూపించారో ఈ ప్రదేశంలో ఆ పంట పొలాన్ని నిర్మాణం గావించి రెండు వేల ఎనిమిదవ సంవత్సరంలో ఈ దేవాలయాన్ని, కనిపిస్తున్న ఈ దేవాలయాన్ని నిర్మించడం అయితే జరిగింది. అయితే ఈ నిర్మించినటువంటి ఈ దేవాలయంలో సాక్షాత్తు ఎక్కడికి సమీపంలో సుమారు యాభై కిలోమీటర్ల సమీపంలో యాదగిరిగుట్ట, యాదాద్రిగా పిలువబడుతున్న యాదగిరిగుట్టలో ఏ విధంగా అయితే లక్ష్మీ నరసింహ స్వామి వారిని నిత్య పూజలు కైంకర్యాలు జరుగుతాయో, అలాగే హోమాలు, యజ్ఞాలు, యాగాలు ఏ విధంగా అయితే సాగుతాయో అదే విధంగా అక్కడికి ఏమాత్రము తక్కువ కాకుండా అదే విధంగా ఇక్కడ పూజలు నిర్వహించడం నాటి నుంచి నేటి వరకు సాగుతూ ఉంది. అదేవిధంగా ప్రతి క్షేత్రానికి ఏదో ఒక ప్రత్యేకమైన ఆకర్షణ అయితే ఉంటుంది. ఆ విధంగానే ఈ క్షేత్రానికి కూడా ఒక ప్రత్యేకమైన ఆకర్షణ ఉంది. ఏంట ఆకర్షణ అంటే, మనం ఈ దేవాలయానికి ప్రతి దేవాలయానికి వెళ్ళేటప్పుడు మన మదిలో ఒక ఏదో ఒక కోరిక అయితే ఉంటుంది. అదేవిధంగా ఈ దేవాలయం నిర్మాణకర్తకి ఏదైతే ఆర్థిక పరమైన ఇబ్బందులు, మనోవ మనసులో ఉండేటువంటి బాధలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా తీరాలి అని అనుకునేటప్పుడు ఏదో ఒక దేవాలయానికి వెళ్తారు. కానీ ఇక్కడ ఈ దేవాలయంలో అది ప్రత్యక్షంగా జరుగుతుంది అని ఇక్కడ స్థల పురాణం చెప్తుంది. అందుకారణం చేతనే ఈ దేవాలయంలో నలభై ఒక్క దినములు నువ్వుల నూనెతో దీపం దీపం పెట్టి నలభై ఒక్క దినముల తర్వాత ఈ ఆలయ ప్రాంగణం చుట్టూ నలభై ఒక్క ప్రదక్షిణములు చేస్తే తన మనసులో కోరుకున్న ఎటువంటి కోరికైనా తక్షణమే తీరుతుందని ఇక్కడ దేవాలయం యొక్క ప్రగాఢ విశ్వాసం. అలాగే అలాగే నలభై ఒక్క దినములు ప్రదక్షిణలు చేసి శనివారం ఇక్కడ నిద్రలు చేసి ఆదివారం దర్శనం చేసుకుని వెళ్ళిన వాళ్ళకి కూడా అటువంటి ఫలితమే కలుగుతుందని ఈ క్షేత్ర పురాణం చెప్తుంది. ఈ క్షేత్రం యొక్క విశేషం ఏంటంటే, అమావాస్య రోజు ఈ క్షేత్రంలో ఇక్కడ పడుకొని, అంటే రాత్రి ఇక్కడ స్టే చేసి నిద్రించి పొద్దున్నే స్వామివారిని దర్శించుకున్నట్లయితే శత్రుబాధ, శత్రుపీడ, ఎటువంటి భూత పేత ప్రశాచాల నుంచి కలలో మనకి కనిపించి అల్లరి పెట్టేటువంటి చాలా ఇన్సిడెంట్లు అయితే మనం చూస్తూ ఉంటాం. అటువంటి ఇబ్బందులు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ క్షేత్రంలో అమావాస్య రోజు ఇక్కడ నిద్రించి తెల్లవారి స్వామివారిని దర్శించుకున్నట్లయితే ఇక్కడ అటువంటి పీడల నుంచి విముక్తి కలుగుతుందని ఈ క్షేత్రం యొక్క ప్రగాఢ విశ్వాసం. అదేవిధంగా ఈ క్షేత్రంలో నెయ్యను ప్రత్యేకంగా దేవస్థానం వారే అందిస్తారు. ఆ నెయ్యను మనం ఇక్కడ తీసుకొని వచ్చి ఆ నెయ్యను దేవస్థానం వారు రుసుము చెల్లించినట్లయితే ఆ దేవస్థానం వారు మనకు ఒక నెయ్యిని ఇస్తారు. ఆ నెయ్యిని దేవాలయానికి ఇస్తే ఈ దేవాలయం లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంతో పాటు ఆనుకొని ఉన్నటువంటి విఘ్నేశ్వరుడు మరియు ఆంజనేయుడు, అలానే వెనక ఉన్నటువంటి అమ్మవారు శివాలయాల్లో కూడా అన్ని దేవాలయాలు కూడా నిత్యము కూడా మన గోత్రనామాలతో పూజలు నిర్వహించి సాయంత్రం పూట దీపాన్ని అయితే మనం ఇచ్చే ఆ నెయ్యితోనే ఇక్కడ నిర్వహిస్తారు. ఈ ఏడాది పాటు నిర్వహించి మనం ఏదైతే ఆ నెయ్యిని సమర్పిస్తున్నప్పుడు మన మనసులో సంకల్పించి ఆ నెయ్యిను ఆ పూజారికి మనం సమర్పించినట్లయితే మన మనసులో ఉన్న కోరికలు తీరుతాయని ఇక్కడ యొక్క ప్రగాఢ విశ్వాసం. ప్రస్తుతం మనం ఈ ఆలయం యొక్క అర్చకుల వద్ద ఉన్నాం. ఈ ఆలయంలో ఎటువంటి పూజలు నిర్వహిస్తారు ఏంటి అనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
జై శ్రీమన్నారాయణ.
అసలు ఈ దేవాలయం ఎప్పుడు నిర్మించారు, ఈ దేవాలయానికి ఎటువంటి పూజలు నిర్వహిస్తారు, ఈ స్థల పురాణం గురించి కొంచెం ప్రేక్షకులు చెప్తారు.
ఓం ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుం నమామ్యహం. జై శ్రీమన్నారాయణ. ఇది వచ్చేసి ఈసీఎల్కి దగ్గరలో కీసర మండలం చీర్యాల గ్రామంలో ఎక్కడ లేని విధంగా శాంత స్వరూప స్థితి లక్ష్మీనరసింహస్వామి దేవాలయం మన ఆలయంలో ఉంది. ఇక్కడ విశేషం ఏమిటంటే స్వామి ప్రతిష్టాపన ఎప్పుడు జరిగిందంటే మే ఒకటవ తారీఖు రెండు వేల ఎనిమిది సంవత్సరంలో ప్రతిష్టాపన చేయడం జరిగింది. ఈ ప్రతిష్టాపన వచ్చేసి యాదాద్రి ప్రధాన అర్చకులైనటువంటి స్వామి ఆధ్వర్యంలో నలభై మంది వేద పండితుల ఆధ్వర్యంలో స్వామివారి అంగరంగ వైభవంగా ప్రతిష్టాపన చేసుకోవడం జరిగింది. ఇక్కడ విశేషం ఏమిటంటే అన్ని ఆలయాలు ఉగ్రంగా ఉంటాడు స్వామి, ఇక్కడ స్వామి శాంత స్వరూపంగా ఉంటాడు. ఈ ఆలయానికి వచ్చిన వాళ్ళు ఏవైనా కోరికలు ఉంటే ఇక్కడ స్వామిని కోరికలు చెప్పుకుని ఇక్కడ స్వామిని దర్శనం చేసుకుంటే కోరికలన్నీ నెరవేరుతాయి. అవి ఎట్లా నెరవేరుతాయి అంటే మన కోరికలు ఏవైతే ఉన్నాయో ఆ కోరికలు చెప్పుకొని స్వామికి కొబ్బరికాయ ఉంటుందన్నమాట. ఆ కొబ్బరికాయ పట్టుకుని పదకొండు ప్రదక్షిణలు చీరియా లక్ష్మీనారసింహ శరణమమ అనుకుంటూ మన కోరికలు స్వామివారికి విన్నవించుకుని ప్రదక్షిణ చేస్తే ఆ కోరికలన్నీ కూడా ఖచ్చితంగా నలభై ఒక్క రోజుల్లో నెరవేరుతాయనేది ఈ ఆలయ విశేషం. ఎప్పుడైతే మన కోరికలు నెరవేరుతాయో ఆ నలభై ఒక్క ప్రదక్షిణలు మళ్ళీ వచ్చి కూడా స్వామివారికి మొక్కు చెల్లించుకునే అవకాశం ఇక్కడ ఉంటుందన్నమాట. అట్లాగే ప్రతి శనివారం ఆదివారం కూడా పల్లకీ సేవ కార్యక్రమం ఉంటుంది.
అంటే స్వామి గర్భాలయం దాటి కేవలం శనివారం ఆదివారం మాత్రమే బయటికి రావడం జరుగుతుంది. ఆ రోజు అందరికీ కూడా భక్తులందరికీ కూడా స్వామిని భుజాలపై మోసుకోవడానికి చక్కటి అవకాశం ఉంటుంది. ఈ కార్యక్రమం రాత్రి ఏడున్నర గంటలకు ప్రారంభమవుతుంది. అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనవచ్చు. అట్లాగే వచ్చిన భక్తులందరూ కూడా ప్రతి శనివారము అన్నదాన కార్యక్రమం కూడా మన ఆలయంలో ఉంటుంది. పన్నెండు గంటలకు వచ్చిన భక్తులందరూ కూడా ఆ రోజు అన్నదానం ఎంతమంది వచ్చినా కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుందండి.
క్షేత్రంలో నైట్ స్టే చేసి మార్నింగ్ దర్శించుకోవడం అనేది ఒక ప్రాశస్యం అయితే కనిపిస్తూ ఉంది. దాని గురించి కూడా కొంచెం.
ఇక్కడ విశేషం ఏమిటంటే మనకు దీర్ఘకాలిక సమస్యలు ఏవైనా ఉంటే ఈ శనివారం ఇందాక చెప్పుకున్నాం కదా, పల్లకీ సేవ కార్యక్రమం ఉంటుందని చెప్పాం కదా, ఆ పల్లకీ సేవ కార్యక్రమంలో పాల్గొని రాత్రి ఇక్కడనే ఆలయంలో నిద్ర చేసి తెల్లవారుజామున లేచి మన కోరికలు ఏవైతే ఉన్నాయో ఆ కోరికలు చెప్పుకుని చీర్యాల లక్ష్మీనరసింహ శరణ అనుకుంటూ పదకొండు ప్రదక్షిణ చేసి స్వామివారికి మొక్కు చెల్లించుకోవాల్సింది. ఇట్లా సమస్యలు ఉన్న వాళ్ళు కనీసం ఐదు నిద్రలన్నా ఈ ఆలయం చేస్తే ఎటువంటి సమస్య అయినా కూడా ఆ స్వామి దయ వల్ల తొలగిపోతుంది అనేది ఈ ఆలయ విశేషం అన్నమాట. జై శ్రీమన్నారాయణ.
క్షేత్రంలో ప్రతి శనివారం నాడు స్వామివారి యొక్క పల్లకి ఊరేగింపు సేవ ఉంటుంది. ఈ ఊరేగింపు సేవలో భక్తులందరూ కూడా ఎవరైతే దీర్ఘకాలిక సమస్యలు ఉంటాయో వాళ్ళందరూ కూడా ఈ పల్లకీ సేవలో స్వామివారిని ప్రత్యక్షంగా వచ్చి ఆ పల్లకీ సేవలో తను పాల్గొని ఆ రాత్రి ఇక్కడ నిద్ర బస చేసి తెల్లవారి స్వామివారిని దర్శించుకొని వెళితే వాళ్ళకి ఆ సమస్యల నుంచి విముక్తి కలుగుతుందని ఇక్కడ క్షేత్ర పురాణం అయితే చెప్తా ఉంది. అలానే ఈ క్షేత్రంలో ఇక్కడ రాత్రిపూట బస చేయటానికి ఇక్కడ క్షేత్రంలో చూడొచ్చు మనం, కాటేజీలు అన్నీ కూడా ఏర్పాటై ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ పెద్ద కొలను కూడా మనం చూడవచ్చు. ఈ కొలను కూడా ఇక్కడ ఉంటుంది. అదేవిధంగా ఇది మొదట్లోనే మనం చెప్పుకునే విధంగా పంట పొలాల మధ్యలో ఉండటం వలన ఆహ్లాదకరమైన వాతావరణం. అయితే ఈ వాతావరణంలో లక్ష్మీ నరసింహస్వామి వారు ఎక్కడ చూసినా ఉగ్ర రూపంలో ఉంటారు. కానీ ఈ క్షేత్రం యొక్క విశిష్టత ఏంటంటే లక్ష్మీ నరసింహస్వామి వారు శాంత స్వరూపంగా ఉంటారు. శాంత స్వరూపంగా ఉంటూ లక్ష్మీ నరసింహస్వామి వారి ఈ ఎడమ చేతి వైపులో అమ్మవారు కూడా ఆ చే ఎడమ చేతి వైపు ఉండడం అయితే జరుగుతుంది. ఈ క్షేత్రంలో అహోబిలం, ఇక్కడ యాదగిరిగుట్ట, ఇలా లక్ష్మీ నరసింహ క్షేత్రాలు ఎక్కడైనా సరే స్వామివారి ఉగ్ర రూపంలో ఉంటారు. కానీ ఈ క్షేత్రంలో తన భక్తుడికి తాను స్వయంగా వచ్చి ఇక్కడ ప్రత్యక్షమయ్యారు కనుకనే శాంత స్వరూపంగా ఉంటారని కూడా ఇక్కడ క్షేత్ర పురాణం మనకు చెప్తా ఉంది. అదేవిధంగా ప్రతి ఏటా చైత్ర మాసంలో ఇక్కడ నాలుగు రోజుల పాటు బ్రహ్మోత్సవాలు కూడా ప్రత్యేకంగా నిర్వహిస్తారు. అది ఇక్కడ క్షేత్రంలో కూడా నిర్వహిస్తూ ఉంటారు. ఇక్కడ దేవాలయ సిబ్బందిని కూడా అడిగి కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం.
తప్పనిసరి ఇక్కడ ఏ విధమైనటువంటి కార్యకలాపాలు నిర్వహిస్తూ ఉంటారు స్వామివారి ప్రత్యేకంగా?
ఇప్పుడు ఇక్కడ వచ్చేసి మన దేవాలయంలో ప్రతి స్వాతి నక్షత్రం స్వామివారి జన్మ నక్షత్రం. ఆ స్వాతి నక్షత్రం రోజు స్వామివారికి ప్రత్యేకమైన అభిషేకం జరుగుతుంది. అలాగే ప్రతి సంవత్సరం చైత్రమాసం బహుళ శుక్ల చదివి నాడు స్వామివారి బ్రహ్మోత్సవాలు మొదలవుతాయి. స్వామివారి బ్రహ్మోత్సవాలు ఏంటంటే నాలుగు రోజుల పాటు స్వామివారికి ప్రత్యేక అలంకరణ, ప్రత్యేక అభిషేకాలు, అలాగే స్వామివారికి ప్రత్యేక నివేదనలు, పదకొండు రకాల ప్రసాదాలు భక్తులకు వితరణ చేస్తారు ఆ రోజు స్వామివారు. ఎక్కడా కూడా మా చైర్మన్ గారు వచ్చేసి పల్లారపు లక్ష్మీనారాయణ గారు, ఆయన ఎక్కడా కూడా ఏ విషయంలో కూడా కొంచెం రాజీ అనేది పడరు. ఆయన బ్రహ్మాండమైన రీతిలో అలంకారాలు జరిపించడం, స్వామివారి సేవలు చేశారు. ఆయన స్వయంగా దగ్గరుండి పర్యవేక్షించి ప్రతి విషయంలో కూడా ఆయన చాలా కేర్ తీసుకొని, అలాగే వారి తమ్ముడు శ్రీహరి గారు కూడా, ఇద్దరు అన్నదమ్ములు ఇద్దరు కూడా ప్రతి విషయంలో కూడా ఎక్కడా భక్తులకు ఇబ్బంది రాకుండా ఆ బ్రహ్మోత్సవాల నాడు చాలామంది వస్తారు, వేల మంది. ప్రతి ఒక్కరు ఎవరికి కూడా మాకు ఇబ్బంది ఉన్నది అనేది లేకుండా దగ్గర ఉండి అన్నీ చూసుకొని వాళ్ళ సౌకర్యం, మన నీళ్ల సౌకర్యం కానీ, భోజనాలు, స్వామివారి ప్రసాదం, అలాగే వారు వచ్చిన వారికి అల్పాహారాలు, వారికి ఏదైనా ఇబ్బంది, అయ్యా మాకు ఇబ్బంది ఉందంటే వెంటనే వారు కల్పించుకొని ఆ ఇబ్బందిని తీర్చేయడం. అట్లా స్వామివారి సేవలో వారిద్దరు కూడా ఎన్నో ఏళ్ళ నుంచి దాదాపు వాళ్ళు నడిపిస్తున్నారు. వాళ్ళు
ఇప్పుడు ఈ క్షేత్రము ఇది లక్ష్మీ నరసింహస్వామి గారి ఫాదర్ ఆయన నిర్మించారా లక్ష్మీ నరసింహ
లేదు క్షేత్రం వచ్చేసి మల్లారపు లక్ష్మీనారాయణ గారు ఎవరైతే చైర్మన్ గారు ఉన్నారో ఆయన లక్ష్మీనరసింహస్వామి ఉపాసకుడు. మొట్టమొదటిగా వారి ఇంటి దగ్గర అఖండ దీపం వెలిగించి స్వామివారి ఉత్సవాలు ప్రారంభించారు. ఉన్న కొద్ది కూడా భక్త జనం ఎక్కువైపోయి ఇంటి వద్ద పరిస్థితి అంటే బాగా చేయాల్సిన పరిస్థితి, ప్లేస్ సరిపోక ఇంటి దగ్గర వారికి ఆయన కొంచెం ఆలోచన చేస్తుండగా స్వామి వారి కల్లో కనిపించి ఆయనకి లక్ష్మీనారాయణ గారికి నా దేవాలయాన్ని నిర్మించమని వారు ఆజ్ఞ వేశారు. స్వామివారు ఆజ్ఞ వేయటంతో ఇది వారి వ్యవసాయ క్షేత్రం. ఈ వ్యవసాయ క్షేత్రంలో స్వామివారి ఆలయాన్ని ప్రారంభించారు. మొట్టమొదటగా ఆ కింద ఉన్నటువంటి ఉత్సవ విగ్రహం, అది దాదాపుగా అరవై కేజీలు ఉంటుంది, పంచలోహ విగ్రహం అన్నమాట. ఆ విగ్రహానికి స్వామివారి లక్ష్మీనారాయణ గారు చైర్మన్ గారు పూజలు జరిపించి విగ్రహాన్ని ప్రతిష్ఠించాలని ఒక ఆలోచనతో మొట్టమొదటిగా ఆయన సంకల్పం మొదలుపెట్టారు. మొదలుపెట్టిన తర్వాయే స్వామివారి ఆశీస్సులతోటి భక్తజన సహకారంతో కింద మొట్టమొదటిగా స్వామివారి వరకు ఆలయాన్ని నిర్మించారు. అలాగే ఆయనకి ఇంకా కూడా సంతృప్తి లేదు, ఈ ఆలయ క్షేత్రం ఒక మహా ఆధ్యాత్మిక కేంద్రంగా మారాలన్న ఉద్దేశంతో వారు ఎంతో ప్రయాస వ్యయ ప్రయాసాలతో కష్టపడి ఎంతో కష్టపడ్డారు వాళ్ళిద్దరు కూడా. అంత కష్టపడి ఈ ఆలయాన్ని ఇంత అభివృద్ధిగా తీసుకొచ్చారు భక్తుల సహకారంతో. వారి మంచి మనసు, మంచి ఉద్దేశం, మంచి సంకల్పమే వారు ఈరోజు అంత మంచిగా ఉండడానికి కారణం. అలాగే వచ్చిన భక్తులు కూడా స్వామివారు కోరిన వెంటనే కోరికలు తీరుస్తూ ఆయన పదకొండు ప్రదక్షిణాలు చేసి కొబ్బరికాయ పట్టుకొని స్వామివారిని కోరి కోరుకుంటే నలభై ఒక్క రోజుల్లో స్వామివారు వారి కోరిక తీరుస్తూ వచ్చిన భక్తులందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళు మళ్ళా కూడా మళ్ళా ఈ సమస్య మళ్ళా వచ్చింది అనే రీతిలో కాకుండా స్వామివారి ఆశీస్సులతో స్వామివారి ప్రసాదాలు స్వీకరించి వాళ్ళు
ఇలాంటి మరిన్ని మంచి మంచి విషయాలతో మళ్ళీ కలుసుకుందాం. మీ రవికుమార్, are media.